నమస్కారం. నా పేరు టీఎల్ వెంకటేష్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పీలేరు నియోజకవర్గ కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈ జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు గాఢ నిద్రలో ఉన్నారేమో అని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే గడిచిన కొన్ని రోజుల క్రితం పీలేరు మాధవి హాస్పిటల్లో మైనర్ బాలికకు పురుడు పోసి బిడ్డను మాయం చేసిన సంఘటన సంచలనం రేపింది. ఆ హాస్పిటల్ పైన ప్రజా సంఘాలు ఆందోళన చేయడంతో స్పందించిన ఐసిడిఎస్ అధికారులు బిడ్డను వారి సంరక్షణలో తీసుకోవడం, హాస్పిటల్ యాజమాన్యం పైన పోక్సో యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇది బాగానే ఉంది. కానీ చర్యలు తీసుకోవాల్సినటువంటి వైద్య ఆరోగ్య శాఖ ఎందుకు గాఢ నిద్రలోనే ఉందని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ హాస్పిటల్లో జరిగిన సంఘటనలు ఇది మొదటి సంఘటన కాదు, అనేక సంఘటనలు జరిగినాయి. ఇదే అనేక సంఘటనలు పదే పదే జరుగుతున్నా కూడా ఆ హాస్పిటల్ను సీజ్ చేయాల్సింది పోయి, ఆ యొక్క డాక్టర్ల యొక్క లైసెన్స్ శాశ్వతంగా రద్దు చేయాల్సింది పోయి, ఎందుకు మీరు నిద్రపోతా ఉన్నారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. వీటన్నిటి మీద కనువిప్పు ఆ అధికారులు కలగాలనే ఉద్దేశంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తా ఉన్నారు. దీన్నైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మేము అయితే సహించేది లేదు. ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాలి. ఏదైతే ప్రభుత్వ నిబంధనలు పక్కన పెట్టి స్వార్థ ప్రయోజనాల కోసం అక్రమార్జన ధ్యేయంగా పనిచేస్తున్న డాక్టర్ యొక్క లైసెన్స్ను శాశ్వతంగా రద్దు చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.